Sangareddy నియోజకవర్గ TRS టికెట్ రాకపోవడంతో తీవ్ర అసంతృప్తికి గురై గత కొంతకాలంగా భవిష్యత్తు గురించి మద్దతుదారులతో సమాలోచనలు చేస్తున్న Telangana ఉద్యమకారుడు మాజీ ఎమ్మెల్సీ ఆర్ సత్యనారాయణ ఇంటిని ఆపద్ధర్మ మంత్రి harish rao శుక్రవారం సందర్శించారు. ఈ సందర్భంగా Telangana ఉద్యమకారులతో సమావేశం నిర్వహించారు. రాష్ట్ర సాధన సమయంలో sangareddy నియోజకవర్గంలో కీలకంగా పనిచేసిన ముఖ్య కార్యకర్తలు ఈ సమావేశానికి హాజరయ్యారు. ఉద్యమకారుల మనోభావాలను సావధానంగా విన్న మంత్రి harish rao మాట్లాడుతూ ఇక ముందు ఉద్యమ కార్యకర్తలను సముచితంగా గౌరవించుకుంటామని హామీనిచ్చారు. గడిచిన 4 ఏళ్ల కాలంలో జరిగిన తప్పులు ఇక ముందు జరగనివ్వకుండా చూస్తామని తెలిపారు. అన్ని స్థాయిలలో సమన్వయంతో అవకాశాలు కల్పిస్తామన్నారు. గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయిలో ఉద్యమకారులను కలుపుకొని పోవాలని, సముచితంగా గౌరవించాలని అభ్యర్థి ప్రభాకర్ను మంత్రి ఆదేశించారు. రాబో కాలంలో జరగబో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఉద్యమకారులకు తగు గుర్తింపునిస్తామని తెలిపారు. sangareddy నియోజకవర్గంలో ఉద్యమానికి నాయకత్వం వహించిన మాజీ ఎమ్మెల్సీ ఆర్ సత్యనారాయణకు రాష్ట్ర స్థాయిలో తగు గౌరవం దక్కే విధంగా కృషి చేస్తానని హామీనిచ్చారు. ఇప్పటి వరకు ఆయనకు సముచిత స్థానం లభించకపోవడం విచారకరమని వ్యాఖ్యానించారు. రాబో పట్టభద్రుల నియోజకవర్గం ఎన్నికల్లో ఆయన్ని పోటీ చేయించే విధంగా రాష్ట్ర పార్టీలో నిర్ణయం వెలువడే విధంగా ప్రయత్నం చేస్తానని harish rao తెలిపారు. తాజా మాజీ ఎమ్మెల్యే చింతా ప్రభాకర్, మాజీ ఎమ్మెల్సీ ఆర్ సత్యనారాయణ, జిల్లా పార్టీ మాజీ అధ్యక్షులు మురళీ యాదవ్, జెడ్పీటీసీ మనోహర్ గౌడ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాములు, రత్నయ్య.
మా కార్యకర్తలు ఎవరైతే ఉద్యమకారులు ఉన్నారో అందరినీ కూడా కలుపుకొని పోయి భవిష్యత్తులో వారికి తప్పక తగిన గౌరవాన్ని కల్పించుకుంటాం. ఇలా అందరూ చెప్పిన మాట ఒకటే, Telangana ద్రోహి jagga reddy ని ఖచ్చితంగా ఓడించి తీరుతాం, అతనికి ఈ గడ్డ మీద స్థానం లేదు. మాకేమైనా చిన్న చిన్న పొరపక్షాలున్నా భేదాభిప్రాయాలున్నా వాటిని రాబోయే రోజుల్లో వాటిని సవరించుకొని కలిసికట్టుగా sangareddy మీద గులాబీ జెండాను ఎగరవేస్తామని చెప్పి ఈ రోజు సమావేశంలో అందరూ కలిసి ముక్త కంఠంతో చెప్పారు. ఉద్యమకారులకు, కార్యకర్తలకు హృదయపూర్వకంగా పార్టీ పక్షాన వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే ఎన్నో పోరాటాలు చేసినటువంటి గడ్డ ఈ sangareddy గడ్డ. కాంగ్రెస్ పార్టీ దిగజారుడు రాజకీయాలకు వారు పాల్పడతా ఉన్నారు. ప్రజలకు ఈరోజు kcr గారి పైనే విశ్వాసం ఉంది. ఇలా అభివృద్ధికి, అవకాశవాద రాజకీయాలకు రాబోయే రోజుల్లో ఎన్నిక జరగబోతా ఉంది. 2009లో అధికారంలోకి వచ్చినప్పుడు వారి మేనిఫెస్టోలో పెట్టిన ఏ ఒక్క అంశాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ అమలు చేయలేదు. నేను ఒకటి అడుగుతా ఉన్నా కాంగ్రెస్ పార్టీని, 2004 నుంచి 14 దాకా 10 ఏళ్ల కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధి మీద, 2014 నుంచి 18 దాకా ఈ 4 ఏళ్లలో జరిగిన అభివృద్ధి మీద ఇవాళ ప్రజల్ని అడుగుదామా? 10 ఏళ్ల కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఏమిచ్చారు? ఎరువుల కొరత, విత్తనాల కొరత, కరెంటు కోత, వలసలు, రైతు ఆత్మహత్యలు, ఆకలి చావులు, ఇంతకు మించి మీరు ఏమైనా ఇచ్చారా మీ 10 ఏళ్లలో? ఇవాళ TRS ప్రభుత్వం వచ్చిన ఈ 4 ఏళ్లలోనే రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, కోతలు లేని నిరంతరాయ 24 గంటల ఉచిత విద్యుత్ ఇచ్చాం, రైతులకు పెట్టుబడి సహాయం ఇచ్చాం. ఇవాళ ఆత్మహత్యలు తగ్గాయి. మిషన్ కాకతీయ కింద చెరువులన్నీ మరమ్మతు చేసి 12 లక్షల ఎకరాలకు ఇవాళ స్థిరీకరణ చెరువుల కింద చేసిన ప్రభుత్వం TRS ప్రభుత్వం. అందువల్ల మీరు అభివృద్ధి మీద మాట్లాడతలేదు కాంగ్రెస్ పార్టీ. ఎంతసేపు బురద రాజకీయాలు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వ్యక్తిగతమైనటువంటి నిందలు చేసేటువంటి కార్యక్రమం చేసి ఓట్లు అడిగే ప్రయత్నం చేస్తున్నారు. అంటే మీ పరిస్థితి ఎట్లుందంటే, నేను ఒక సూటి ప్రశ్న మొన్న అడిగా, కానీ కాంగ్రెస్ నుంచి సమాధానం వస్తలేదు. ఇలా వెనకబడ్డ నల్గొండ జిల్లాలో 4000 మెగావాట్ల యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ను గౌరవ ముఖ్యమంత్రి గారు మిర్యాలగూడ నియోజకవర్గంలో ప్రారంభించారు. దాని పనులు వేగంగా జరుగుతూ ఉన్నాయి. ఈ రాష్ట్రాన్ని మిగులు విద్యుత్ రాష్ట్రంగా మార్చాలి, కోతలు లేని నిరంతరాయ కరెంట్ ఇవ్వాలని ఈరోజు TRS ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏమంటున్నారు? మేము అధికారంలోకి వస్తే మేము యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ ను మూసేస్తామంటున్నాడు. అంటే కరెంట్ వద్దా? ఎందుకు మూసేస్తామంటున్నారు? అంటే మిగులు రాష్ట్రంగా ఈ రాష్ట్రం ఉండొద్దా? దీనికి సూటిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఇది కోమటిరెడ్డి గారి వ్యక్తిగతమైనటువంటి మాటలా, లేదు కాంగ్రెస్ పార్టీ వైఖరా? లేదు మా కాంగ్రెస్ పార్టీ వైఖరే ఇంత, ఈ రాష్ట్రాన్ని మేము చీకటి Telangana గా మార్చదలుచుకున్నాం, పరాయి పాలనలో Telangana ఉంచదలుచుకున్నాం అని చెప్పదలుచుకుంటే ఆ విషయాన్ని కూడా ప్రజలకు చెప్పండి. ఒకవేళ ఈ రాష్ట్రం kcr గారు కోరుకున్నట్టుగా వెలుగులు జిమ్మే, వెలుగులు వెదజల్లే Telangana రాష్ట్రంగా ఉండాలనుకుంటున్నారా, లేదు మీ కిరణ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టు దీన్ని చీకటి Telangana గా మీరు మార్చాలనుకుంటున్నారా? వాళ్ళ మాటలు చూస్తా ఉంటే ప్రజలు నవ్వుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఈరోజు ప్రజలు ఖచ్చితంగా TRS పార్టీ వైపే చూస్తున్నారు. ఇవాళ మనం sangareddy లో మా యొక్క సమావేశం ఏదైతే ఉందో చాలా సక్సెస్ఫుల్ గా ముక్త కంఠంతో కార్యకర్తలందరూ కూడా ప్రభాకర్ గారి గెలుపు కోసం కృషి చేస్తామని చెప్పడం. నిన్ననే నారాయణ ఖేడ్లో కూడా మా రాముల్ నాయక్ గారు కూడా మాట్లాడినారు. వారు కూడా మా యొక్క రాముల్ నాయక్ గారు కూడా వారితో పాటు ఉండేటువంటి కార్యకర్తలు కూడా మేము తప్పకుండా అక్కడ కూడా ముఖ్యమంత్రి గారు ప్రతిపాదించినటువంటి భూపాలన్న గెలుపు కోసం పనిచేస్తామని నారాయణ ఖేడ్ సంబంధించిన కార్యకర్తలు కూడా కలిశారు. రేపో మాపో అది కూడా సంయుక్త సమావేశం ఏర్పాటు చేసుకొని నారాయణ ఖేడ్లో కూడా ఉన్నటువంటి భేదాభిప్రాయాలను సవరించుకొని ఒక కుటుంబం లాగా అక్కడ కూడా ముందుకు పోతాం. సో ఇట్లా TRS పార్టీ కార్యకర్తల గొప్పతనం ఏంటంటే వాళ్ళు ఉద్యమాల్లో నుంచి వచ్చారు.
ఉద్యమంలో పుట్టి పోరాటం చేసినటువంటి కార్యకర్త తప్పకుండా kcr గారి నాయకత్వంలో TRS పార్టీకే పనిచేయాలనేటువంటి ఒక ఖచ్చితమైనటువంటి నిర్ణయంతో TRS కార్యకర్తలు ఉంటారు. ఇది ఈ పార్టీ యొక్క గొప్పదనం. kcr నాయకత్వంలో ఈ Telangana రాష్ట్రం ఉండాలన్నదే ప్రతి TRS పార్టీ కార్యకర్త కూడా కోరుకుంటారు. జహీరాబాద్ కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టినాం, తప్పకుండా ఆ సీట్ను కూడా TRS పార్టీ కైవసం చేసుకుంటుంది. మా లక్ష్యం 10కి 10 TRS పార్టీ గెలవాలి. మేమందరం కూడా కలిసిమెలిసి పనిచేసి జిల్లా మొత్తం కూడా మా మురళీ యాదవ్ గారు కూడా చాలా బాగా పనిచేస్తున్నారు. ఇవాళ మురళన్న కూడా మరి అక్కడ కూడా నర్సాపూర్ నియోజకవర్గంలో కూడా వారందరూ కూడా సమన్వయంతో కలిసి ఈరోజు పనిచేసుకుంటా ఉన్నారు. పెద్ద ఎత్తున పార్టీలోకి చేరికలు కూడా వస్తున్నాయి కొత్తగా. ఈ మధ్యనే నర్సాపూర్లో కూడా చాలా మంది పార్టీలో చేరినారు. ఇట్లా మేము అందరం కలిసి ఒక టీం లాగా, ఒక కుటుంబం లాగా ఇంకా బాగా పనిచేసి 10కి 10 స్థానాలను kcr గారికి కానుకగా అందిస్తామని చెప్పి తెలియజేస్తూ జై Telangana.
ఇందాక గౌరవ మంత్రివర్యులు హరీష్ అన్న చెప్పినటువంటి విధంగా మరి Telangana రాష్ట్ర సాధన కోసం ఉద్యమం చేసినటువంటి పార్టీ కోసం కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్తల సమావేశం ఇంతకంటే ముందే మరి sangareddy లో నిర్వహించడం జరిగింది. ఇది మంత్రి గారు హరీష్ అన్న గారి ఆధ్వర్యం లోపల ఆ సమావేశం జరిగింది. ఆ సమావేశం లోపల ఉద్యమ కార్యకర్తలు వారి యొక్క మనోభావాలను వెల్లడించడం జరిగింది. వారికి వివిధ సందర్భాలలో గడిచిన 4 సంవత్సరాల కాలం లోపల మరి జరిగినటువంటి ఇబ్బందులను, వారికి కలిగినటువంటి ఆవేదనను మంత్రి గారి సమక్షం లోపల చెప్పుకోవడం జరిగింది. మరి ఇప్పటి వరకు ఈ 4 ఏళ్ల కాలంలో జరిగినటువంటి ఇబ్బందులు మరి ఇంకా ముందు ముందు మరి కంటిన్యూ కాకుండా, రిపీట్ కాకుండా చూస్తాం. తప్పకుండా పార్టీ కోసం కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్తలకు, ఉద్యమ నాయకులకు అందరికీ కూడా తగిన గుర్తింపు, తగిన గౌరవం ఇస్తామని చెప్పి మరి మంత్రి గారు హరీష్ అన్న గారు అందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. మంత్రి గారు ఇచ్చినటువంటి హామీ మేరకు, ఆయన ఇచ్చినటువంటి భరోసా మేరకు, ఆయన మీద ఉన్న విశ్వాసంతో, kcr గారి మీద ఉన్నటువంటి విశ్వాసంతో మరి పార్టీ విజయం కోసం, పార్టీ అభ్యర్థి ప్రభాకర్ గారి విజయం కోసం కలిసి పనిచేస్తామని చెప్పి అందరూ కూడా మరి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఇంతకుముందే మరి ఏకగ్రీవంగా నిర్ణయించడం జరిగింది. కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా మరి ప్రజలందరికీ కూడా.